హాయ్ ఫ్రెండ్స్, సెప్టెంబర్ నాలుగవ తేదీన గ్రహాల రాకుమారుడైన బుధుడు ఉదయం పదకొండున్నర నిమిషాలకు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సింహరాశికి అధిపతైన సూర్యుడు మరియు బుధుడు ఒకరికొకరు స్నేహపూర్వకంగా ఉండడం వల్ల సింహరాశిలో బుధ సంచారం ఒక శుభ పరిణామం అయితే, సింహరాశిలో బుధ సంచారం కారణంగా కొన్ని రాశుల వారు శుభ ఫలితాలను పొందుతుంటే మరికొన్ని రాశుల వారు ప్రతికూలమైన ఫలితాలను పొందుతున్నారు. ప్రతికూలమైన ఫలితాలను పొందే రాశుల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో బుధుడు మూడవ మరియు పన్నెండవ ఇంటిని పాలిస్తాడు. ప్రస్తుతం సింహరాశిలో బుధుడు సంచారంలో రెండో ఇంట్లోకి బదిలీ అవుతాడు. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆర్థికంగా ఈ సమయం లాభదాయకంగా ఉండదు. కుటుంబం కలహాలతో ఇబ్బంది పడతారు. విదేశాలకు ప్రయాణం చేసేవారు ఆశించిన ఫలితాలను పొందలేరు. ఇష్టమైన వారితో సంబంధాలు దెబ్బతింటాయి. కంటి సంబంధిత వ్యాధులు, అలర్జీలతో బాధపడతారు. ఇకపోతే వృశ్చిక రాశి. బుధుడు వృశ్చిక రాశి వారికి ఎనిమిదవ ఇంటికి, పదకొండవ ఇంటికి అధిపతిగా ఉంటాడు. అయితే ప్రస్తుతం సింహరాశిలో బుధ సంచారం సమయంలో బుధుడు వృశ్చిక రాశిలో పదవ ఇంట్లో ఉంటాడు. బుధుడు ఎనిమిదవ ఇంటికి అధిపతి కావడం వలన ఈ కాలం వృశ్చిక రాశి వారికి కెరీర్ చాలా కష్టతరంగా మారుతుంది. సీనియర్లతో మంచి సాన్నిహిత్యం లేకపోవడం వలన ఇబ్బందులు పడతారు. అవాంఛిత బదిలీలు, ఉద్యోగ మార్పులు సంభవిస్తాయి. తల్లితో తరచూ గొడవలు పడుతూ ఉంటారు. ఇక సింహరాశిలో బుధ సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలు వచ్చేవారు కొన్ని నివారణలను పాటిస్తే బుధుడి కటాక్షం ఉంటుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి జాతకులు జాతకంలో బుధుడిని బలోపేతం చేయడానికి వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి లడ్లు, పత్రి సమర్పించి పూజలు చేయాలి. బుధుడిని జాతకంలో బలోపేతం చేయడానికి యజ్ఞం సహాయపడుతుంది. ఇంట్లోని మహిళలకు కొత్త దుస్తులను, ఆకుపచ్చ కంకణాలను ఇస్తే కూడా మంచి జరుగుతుంది. మీ కుడి చేతి చిటికెన వేలు పైన పచ్చరాతితో ఉంగరాన్ని ధరిస్తే కూడా బుధ ప్రతికూలత తగ్గుతుంది. నిరుపేదలకు ఆహారాన్ని పెట్టడం, పక్షులకు, చిలుకకు, పావురాలకు ఆహారాన్ని తినిపించడం చేస్తే కూడా జాతకంలో బుధుని యొక్క ప్రతికూలతలు తగ్గుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.